పురాణ కాలక్షేపాలు పెట్టడానికి గల కారణం ఏమిటంటే, నిజానికి కాలక్షేపం అంటే వ్యర్థపదంగా మారిపోయింది ఇప్పుడు. పురాణమును మంచి శ్రవణము ద్వారా నడపడం అనగా వ్యర్థంగా గడపకుండా పురాణము వినడము ద్వారా కాలమును గడుపుట అని అర్థం అనమాట. అదొక్కటి మాత్రం పరమధర్మం అంటండి. ఇది గుర్తుపెట్టుకోండి ఈ శ్లోకం. కృతాదౌ బహవో ధర్మాః, కృతము వంటి యుగములలో ఎన్నో ధర్మములుంటే కానీ చాలా ఉన్నాయి, అవన్నీ ఆచరిస్తే కానీ మోక్షం రాదు. కలవు ధర్మస్తు కేవలం, కలియుగంలో ఒక్క ధర్మమే, ఏమిటది? పురాణశ్రవణాదన్యో విద్యతే నా పురో నృణాం. పురాణశ్రవణాత్ పురాణము వినడము కంటే నృణాం నరులకు అపరహ ధర్మహాన విద్యతే, మరొక ధర్మం లేదు లేదు లేదు. కేవలం పురాణం శ్రద్ధగా వింటే చాలు, అన్ని పాపాలు తొలగి వారు తరించి తీరుతారు. ఇది చాలా గొప్ప ధర్మము. అందువల్లనే కలియుగంలో మిగతా ఎన్ని పాపాలు చేసినా శ్రవణము ద్వారా వారు మోక్షం పొందుతూ ఉంటారు. ఇది యుగ పరివర్తన అని ఈ ప్రకారం చెప్పి నీకు ఇష్ట.